నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజున Chief Justice of India Doctor Chandrachud గారు కేరళలోని ఒక కోర్టు మొత్తం వీడియో కాన్ఫరెన్స్ అంటే వర్చువల్ డిజిటల్గా పనిచేయడానికి ఇనాగ్రేషన్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, కేరళలో ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టు చెక్ బౌన్స్ కేసులన్నీ కూడా డిజిటల్గా తీసుకుంటారు. దాన్ని ఈరోజు గౌరవ Chief Justice of India Doctor Chandrachud గారు ఇనాగ్రేట్ చేశారు. అంటే ఈ కోర్టులో ఫిజికల్గా ఉండవు, అన్నీ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కంప్లైంట్లు ఫైల్ చేయడము, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎవిడెన్స్ లీడ్ చేయడము, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా క్రాస్ ఎగ్జామినేషన్ చేయడము, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆర్గ్యుమెంట్ చెప్పడము, ఇట్లా తీర్పు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే చేపడుతుంది కేరళలోని ఒక మ్యాజిస్ట్రేట్ కోర్టు. ఇంకా రాను రాను అన్ని కోర్టులు ఇదే విధంగా పనిచేస్తాయని అందరూ అనుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దీనికి రెడీగా ఉండాలి. డిజిటల్ యుగం అయ్యే అవకాశాలు ఉన్నాయి. జ్యుడిషియరీ ఈ డిజిటల్గా కోర్టులు కూడా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. Thank you.